నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఐదవ చరణం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ప్రభునందు ప్రియులారా, నా గిన్నె నిండి పొర్లుచున్నదని దావీదు సాక్ష్యమిస్తున్నాడు. అరణ్యంలో దేవుడు ఇశ్రాయేలుకు చేసింది ఇదే. వారి శత్రువుల ఎదుట వారికి భోజనాన్ని సిద్ధపరిచాడు. ప్రత్యక్ష గుడారంలో బల్ల ఉన్నది, ఎడారిలో మన్నా తివాచిలాగా పరుచుకుంది. వారు వాగ్దాన భూమి చేరే వరకు వారు పోషించబడ్డారు. మన్నా చేత, పరలోకపు ఆహారము చేత వారిని పోషించాడు. బండ నుండి నీళ్లను ఆయన ఇస్తూనే ఉన్నాడు. కాబట్టి నువ్వే స్థితిలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ ఇరుకులో ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుడు నిన్ను పోషించడానికి సమర్థుడై ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించడానికి మార్గాలు తెరుచువాడై ఉన్నాడు. కాబట్టి ఆనాటి కాలంలో ఇజ్రాయెల్ను పోషించిన దేవుడు ఈరోజు నిన్ను, నీ కుటుంబాన్ని పోషించి దీవించి నిన్ను ఒక సాక్షిగా వాడుకుంటానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆయనకు నిన్ను నీవు నువ్వు సంపూర్ణంగా అప్పగించుకొని ఆయనలో నడుస్తూ ఆయన కొరకు బ్రతుకుతావా? అయితే నీ జీవితంలో ఆశీర్వాదం చూడబోతున్నాం. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. మరనాత, షలోమ్.